సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi views, welcome to Suman TV. నేను మీ తారక్. ఈ రోజు మనం వైజాగ్ సంగం సర్ థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ రోజు దేవరా మూవీ రిలీజ్, ఫ్యాన్స్కి అయితే పిచ్చ పిచ్చ పండగ అండి. 6 సంవత్సరాల తర్వాత సో ఎన్టీఆర్ గారి సినిమా రావడం అనేది సో ఫ్యాన్స్ అందరికీ ఒక పండగ చేసుకుంటున్నారు. ఈసారి దసరాకి ఇదైతే ఒక పెద్ద బోనస్ గిఫ్ట్ అని చెప్పి ప్రతి ఒక్క ఫ్యాన్ అంటున్నారండి. నిన్న తెల్లవారుజామున 1 గంట నుంచి ఈ రోజు వరకు ఫ్యాన్స్ అయితే కంటి మీద నిద్ర లేకుండా ఎన్టీఆర్ గారికి సెలబ్రేషన్ జరుగుతూనే ఉన్నాయి. సో ఒక్కసారి వాళ్ళ మాటల ద్వారా తెలుసుకుందాం దేవరా రికార్డ్స్ ఏ విధంగా బ్రేక్ చేశారు. సో ప్రతి ఒక్కరు హీరోకి కూడా రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఫ్లాప్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా అని ఇండస్ట్రీలో ఒక పెద్ద టాక్ ఉంది. ఆ టాక్ని దేవరా ఎన్టీఆర్ గారు ఏ విధంగా బ్రేక్ చేశారనేది వాళ్ళ ఫ్యాన్స్ ద్వారా మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసారు. దేవరా సినిమా 6 సంవత్సరాల తర్వాత మన ఎన్టీఆర్ గారు మళ్ళీ నటించారు.
ఎన్టీఆర్ ఎప్పుడు పుట్టిన బ్లాక్ బాస్టర్ కొడతాడు. చిన్న చిన్న వాటికి ఏం ఉండదు, చిన్న చిన్న అలాంటి పట్టించుకోవడం ఎన్టీఆర్ అయ్యా. కొట్టిందే పెద్ద బ్లాక్ బాస్టర్ రికార్డులు మొత్తం గడ్డీలు వేసుకున్నప్పుడే రికార్డులు కూడా సినిమా రికార్డులు అలాంటి రికార్డులు కొట్టారు మొత్తం సినిమా ఇండస్ట్రీ టాలీవుడ్ మొత్తం అంతా మొత్తం ఎరగదీశాడు. అలాంటిది మళ్ళీ ఈసారి రిపీట్ చేశాడు. మళ్ళీని ఈసారి రిపీట్ చేసినందుకు మా అభిమానులు అందరూ ఎలాగ ఫుల్ ఖుషి మొత్తం అంతా ఫుల్ ఖుషి అంటే అనకూడదు కానీ చెప్పకూడదు అది ఏంటి. రేపొద్దున్న ఇది బాహుబలి రికార్డు కూడా కొడుతుంది, అది మాట కన్ఫర్మ్. 100కి మహా అయితే 1% అంతే, 100కి 1% వాళ్ళకి ఇచ్చాం మనం. కానీ ఓన్లీ ఎన్టీఆర్ అని కానీ నిజంగానా అతనికి మొన్న చెప్పాడు చూసామన్నా టెంపర్ ఆడియో ఫంక్షన్కి, మేము నందమూరి నామ సంవత్సరం ఏంటి మీరు నందమూరి అభిమానులు కాళ్ళు ఎగరేసుకున్నంత తిరగాలి మీరు అని చెప్పి టెంపర్ ఆడియో ఫంక్షన్కి అదే జరిగింది. అతను చెప్పాడంటే ఏదో కారణం ఉంటది, అదే జరిగింది మొత్తం అంతా. అలాంటి ఎన్టీఆర్ అన్నకి కాళ్ళు పెట్టుకుని దండం పెట్టుకుంటున్నాను నేను, ఏంటి కాళ్ళు పెట్టుకుని దండం పెట్టుకుంటున్నా అలా ఎన్టీఆర్ అన్నకి. ఓన్లీ సినిమా మొత్తం సూపర్. అదే కొట్టాల్సి మొన్న ఆచార్య సినిమాకి ఇచ్చారా, మన ఆచార్య ఆచార్య అన్నారు సినిమాకి, ఆచార్య ఆచార్య అన్నారు. కానీ ఏం చేసాడు ఇప్పుడు మనోడు ఆచార్య కాదు కదా రమ్మ మొగుల్లా చూశాడు మొత్తం అంతా. ఏంటి ఆచార్య కాదు రమ్మ మొగుల్లా చేశారు. అలాగే నా తక్కువ అని తప్పుగా అనట్లేదు నేను. ఎలాగైనా అనా సినిమా మట్టుగా ఎక్స్ట్రాడినరీ అన్నా ఎన్టీఆర్. ఇది 100 రోజులు 100 రోజుల పక్క ఆ యాక్టింగ్ చూసి ఓడి అబ్బాయి ఏంటి అలాంటి కానీ యాక్టింగ్ చూసి నేను పెద్ద అయిపోయినా పెద్ద నా చేతిమే పచ్చబొట్టు ఏంటి యువతల పక్కన బాలకృష్ణ ఏంటి అంతే ఏంటి.
ఎక్కడైతే మరికొంత అభిమానులు ఉన్నారండి, వాళ్ళ మాటల ద్వారా కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉంది మూవీ?
ఆయన సూపర్ హిట్ అన్న.
చూసారు కదా, సూపర్ హిట్టా? ఓకే, ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్, అద్భుతం. చెప్పలేం, మాటల్లో చెప్పలేం. కాలర్ ఎగరేసుకునే సినిమా అవుతుంది ఖచ్చితంగా.
కాలర్ ఎగరేస్తాం, కాలర్ సినిమానే.
ఎన్టీఆర్ అని చెప్పినట్టుగా ఇది బ్లాక్
ఓకే, ఏం నచ్చింది మీకు మూవీలో?
మొత్తం ఎలివేషన్స్ అయితే సూపర్ అన్న, మ్యూజిక్ ఇంకా సూపర్. ఆల్మోస్ట్ సినిమా మొత్తం బాగుంది. క్లైమాక్స్ అయితే ఇంకా బాగుంది అన్న, ట్విస్ట్ బాగుంది. పార్ట్ 2 ఖచ్చితంగా తీయొచ్చు.
ఓకే, ఇందులో సైఫ్ అలీ ఖాన్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న, మంచి విలన్ క్యారెక్టర్, హీరో తగ్గట్టు క్యారెక్టర్ అన్న, విలన్ గా బాగా చేశారు.
సో ఓవరాల్ గా సినిమా అయితే హిట్, ఇండస్ట్రీ హిట్.
హిట్, ఇండస్ట్రీ హిట్ అవుతుంది మ్యాక్స్ ఖచ్చితంగా.
ఒకటి చాలా మంది మైండ్ లో ఏంటంటే రాజమౌళి గారి సినిమా ఏ హీరో అయితే యాక్ట్ చేశారో సో నెక్స్ట్ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అనేది అని ఒక సెంటిమెంట్ అనేది నడుస్తుంది సినిమా ఇండస్ట్రీలో.
ఈ సెంటిమెంట్
సో అది ఎంతవరకు ఎన్టీఆర్ గారు దాన్ని బ్రేక్ చేశారు?
ఆల్మోస్ట్ బ్రేక్ చేస్తున్నట్టు ఫుల్.
బ్రేక్ అయిపోయింది, బ్రేక్ అయిపోయింది
ఫస్ట్ డే బ్రేక్ అయిపోయింది, హీరోస్ తో బ్రేక్ అయిపోయినట్టు అన్న. ఇంక సెంటిమెంట్ లేట్ ఉంది.
అయితే ఈ రోజుతో రాజమౌళి గారికి అంటే ఆయన సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్లాప్ అనేది తగులుతుంది. సో దాన్ని బ్రేక్ చేసింది మొట్టమొదటిగా మన ఎన్టీఆర్ గారు, అంతేనా?
అంతే.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ అన్నయ్య,
స్టార్ట్ చేసింది ఎన్టీఆర్, ఎండ్ చేసింది ఎన్టీఆర్,
ఓకే, ఏంటి
ఎన్టీఆర్ తో మొదలైంది, ఎన్టీఆర్ తోనే ఎండ్ అయిపోయింది.
ఆగిపోయింది.
చూసారు కదండి, ప్రతి ఒక్కరు కూడా రాజమౌళి సినిమా యాక్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క హీరోకి కూడా ఫ్లాప్ అనేది ఖచ్చితంగా తగులుతుంది. సో దాన్ని అయితే మన ఎన్టీఆర్ గారు అయితే బ్రేక్ చేశారు. స్టార్ట్ చేసింది ఎన్టీఆర్ గారు, ఎండ్ చేసింది కూడా ఎన్టీఆర్ గారు అని చెప్పి ఇక్కడ ఫ్యాన్స్ అయితే చాలా పండుగ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారండి. పాపం ఈయన అర్ధరాత్రి 1 గంటకి మరీ వచ్చి ఈయన షో అయితే చూడడం జరిగిందంట. ఒక్కసారి ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్ అన్న.
మూవీ మీరు ఈరోజు తెల్లవారుజామున 1 గంటకి మీరు వచ్చి చూశారు కదా, సో ఎలా అనిపించింది అభిమానుల సందడి అండ్ మన ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ ఇంత భారీగా ఫస్ట్ టైం ఇంత భారీగా చేస్తున్నారు, చేశారు కూడా.
చూసానన్న.
సో ఆయన గురించి ఒకసారి సినిమా గురించి మీరు చూసిన సినిమా ఎలా ఉంది?
ఓపెన్ గా చెప్పాలంటే సినిమా ఫస్ట్ హాఫ్ అయితే ఎత్తు గెలిపాడు అన్న, మామూలుగా లేదు. ఇంకా ఒక మాస్ ఎలిమెంట్స్ ఎలా ఉండాలో అలా పర్ఫెక్ట్ గా దించేశాడు. దా ఎన్టీఆర్ యాక్టింగ్ స్కిల్స్ గురించి మనం చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్ గా నటుడు. దానికి తగ్గట్టుగా అనిరుద్ బ్యాక్గ్రౌండ్ అయితే చించి పడేశాడు అసలు. అంటే మనకి
ఇంకా ఇంటర్వ్యూల తర్వాత చాలా మంచి ట్విస్ట్ ఉందన్న, చాలా మంచి ట్విస్ట్ ఉంది.
అయితే
బాహుబలి కట్టప్పని ఎందుకు చంపాడో అలాగే ఆ దేవరాని ఒకరు చంపారు కానీ చెప్పకూడదు, సినిమా చూస్తేనే బెటర్. అందరూ సినిమా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
సినిమా ఎవరు ఏం చెప్పినా సరే నమ్మద్దు. సెకండ్ హాఫ్ అయితే కొంచెం స్లోగా ఉంది ఓపెన్ గా చెప్పాలంటే. అంటే ఫస్ట్ హాఫ్ నువ్వు ఫస్ట్ నాటుకోడితో తిన్నాక తర్వాత నీకు ప్లెయిన్ బిర్యానీ పెడితే నచ్చదు, ప్లెయిన్ బిర్యానీ పెట్టాక నాటుకోడి బిర్యానీ పెడితే నచ్చుతుంది ఎవరికైనా సరే. సినిమా ఆ టైప్ లో వచ్చింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్ కి మిగతా రిమైనింగ్ అంత ఉంది. తర్వాత కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా రాశాడు అన్న కొరటాల, నిజంగా దండం పెట్టాలి. అలాగే ఎన్టీఆర్ కూడా కళ్ళతోనే యాక్టింగ్ చేశాడు. కొన్ని కొన్ని సీన్స్ లో అది ఏజ్ తో సంబంధం లేదు, 6 నుంచి 60-70 ఇయర్స్ వరకు ఎవరైనా సరే కన్నీళ్ళు పెట్టాల్సిందే ఎన్టీఆర్ యాక్టింగ్ చించి పడేశాడు. సినిమా అయితే బాగుంది.
జై ఎన్టీఆర్!
Hi bro, ఎన్నిసార్లు చూసావు సినిమా ఇప్పటికి?
అయ్యన్నా
ప్రెసెంట్ అయితే ఒకసారి చూశాను, ఇక్కడ కాదు వేరే థియేటర్ దగ్గర ఊర్వశిలో.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ రెండోసారికి వచ్చాను. ఎన్నే బుక్ చేసుకుని వచ్చాను. అంటే మా ఫ్రెండ్ ఇంతకు ముందే బుక్ చేస్తాడు.
ఎలా ఉంది సినిమా? ముందు చూసారు కదా, ఎలా ఉంది?
హైలైట్గా ఉందన్న, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. సరైన టైంలో ఆ మ్యూజిక్ అనగా అవి మొత్తం ఉన్నాయి. అరిసి అరిసి గొంతు కూడా పట్టేసింది.
ఎప్పటి నుంచి? రాత్రి నుంచి ఈ పండగ వాతావరణం అనేది అలా కంటిన్యూ అవుతూనే ఉందా?
కంటిన్యూ అవుతుంది అన్న. నైట్ మొత్తం ఇక్కడే ఉన్నాను. నైట్ 1 గంట షో నాకు అవ్వలేదు. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను, అక్కడ ఇక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను. చాలా అయితే చాలా బాగుందన్న, చూడాలి.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఎక్సలెంట్ అన్న. ఆ తండ్రి పాత్ర అయితే దేవరా ఎక్సలెంట్గా ఉంది. నాకైతే ఆ చూసే కొద్దీ ఇంకా కళ్ళల్లో అలాగే కనిపిస్తుంది అన్న.
సైఫ్ అలీ ఖాన్ గారి యాక్టింగ్?
సూపర్ అన్న. అతను విలన్ హీరో కూడా తెలియదు. ఆ హీరోకి ఎలాగ ఉంటుందో ఈ విలన్ కూడా అలాగే పెట్టాడు. అక్కడ ఫ్రెండ్షిప్ అనగా ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన అట్లా ఉంటాయి కదా. అతను అంటే మనము విలన్ అనుకుంటాం, అక్కడ విలన్ లాగా అయితే నాకు అనిపించలేదు అనమాట. అతను కూడా ఒక హీరో అన్నట్లు ఫీలింగ్ అయితే నాకు కనిపించింది.